Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో మామిడికాయలతో పక్కా కొలతలతో నేను ఈ పచ్చడి చూపిస్తాను అండి. ఇది మనకి టెంక ముదిరి సంవత్సరం వరకు పెట్టుకునే పచ్చడి కాదు, పచ్చి మామిడికాయలు ఉంటాయి కదా ముందు సీజన్లో వచ్చేవి, ఆ మామిడికాయలతో చిన్న ముక్కల పచ్చడి ఇది. దీన్ని జీడావకాయ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. నేను కొలతలతో చూపిస్తాను, ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో 2-3 మామిడికాయలు ఉన్నప్పుడు ఇలా పెట్టుకుంటే మనకి చక్కగా అన్నంలోకి టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న మామిడికాయలు ఒక 3 ఉంటే నేను పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా మనం మామిడికాయలను బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి, ఒక అరగంట పాటు నానబెట్టుకొని, ఎందుకంటే సొన అది లేకుండా ఈ విధంగా తుడిచేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇవి పెద్దగా కట్ చేయొద్దండి, నేను చూపిస్తున్నా కదా, ఇలా కట్ చేసుకుంటేనే మనకి చక్కగా అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వీటిని కొలిచి తీసుకున్నట్లయితే చక్కగా మనకి కొలతలు అనేది పక్కాగా వేసుకోవచ్చు, కొత్త వాళ్ళకి కూడా అర్థమవుతుందండి. అందుకోసమని నేను కొలిచి చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఈ గిన్నెతో నేను కట్ చేసిన ఈ 3 మామిడికాయల ముక్కలు 4 గిన్నెలు అయ్యాయి. మనం గిన్నె కొలత కరెక్ట్గా 4 అయ్యేలాగా చూసుకొని మనం అదే సైజు గిన్నెతో మనం కొలుచుకున్నామంటే చక్కగా మనం కొలతలన్నీ కూడా ఈజీగా మనకి అర్థమవుతాయి. ఇలా మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కొలుచుకొని ఒక బేషన్లోకి వేసుకోవాలి. ఆ తర్వాత మనం ఈ ముక్కల్లోకి మెంతులు ఆవాల పొడి వేసుకుందాము. ఇది నేను 2 స్పూన్లు ఆవాలు 1 స్పూన్ మెంతులు వేసి దోరగా వేయించి మిక్సీ పట్టాను. ఆ పొడి వేసేయండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నేను ఇక్కడ ఉప్పు వేస్తున్నా అండి. నేను రాక్ సాల్ట్ తీసుకున్నా కాబట్టి పావు కప్పు వేస్తున్నాను, బాగా ఉప్పుగా ఉంటుంది. కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు అని ఒక పావు కప్పు వేస్తున్నాను. అలాగే మనం కారం కూడా ఏ కప్పుతో ముక్కలు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు వేస్తున్నా అండి నేను. అదే మనకి లాంగ్ పచ్చడి పెట్టుకునేదైతే మా కప్పు వరకు పడుతుంది. 4 కప్పులు ముక్కలకి కప్పు కారం వేసుకోవాలి. కానీ ఇక్కడ మనకి ఇవి అంత పుల్లగా ఉండవు కాబట్టి కొంచెం ఒగరుగానే ఉంటాయి, మరీ పుల్లగా ఉండవు కాబట్టి కొంచెం ఉప్పైనా కారమైనా మనం గిన్నె కొలత కంటే కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఈ మొత్తం కూడా ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. మనం 4 కప్పులు ముక్కలు తీసుకున్నప్పుడు కప్పు వరకు కారం వేసుకోవాలి, అరకప్పు వరకు ఉప్పు వేసుకోవాలి అసలైతే. కాకపోతే ఇక్కడ మనము ఈ ముక్కలు అనేది బాగా పుల్లగా ఉండవు కాబట్టి అరకప్పుకి కొంచెం తగ్గించి ఉప్పు, కప్పుకి కొంచెం తగ్గించి కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత మనం ఈ విధంగా ఒకసారి మనం నూనె వేసుకోకుండానే ఈ మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి నూనె కూడా పోసుకోవాలి. వేరుశనగ నూనె లేదా నూనెపప్పు నూనె వేసుకోవాలండి. దీనికి రిఫైన్డ్ ఆయిల్స్ ఏ పచ్చళ్ళకి కూడా బాగుండవు. నేను ఇక్కడ పల్లి నూనె వేస్తున్నాను. ఒక కప్పు మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు ఈ నూనె కూడా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇప్పుడు ఎక్కువగా నూనె ఉన్నట్లుగా ఏమనిపించదు. కాకపోతే మనము నెక్స్ట్ డే చూస్తే మాత్రం నూనె బాగా వస్తుందండి పైకి. కరెక్ట్గా ఒక కప్పు నూనె వేసుకుంటే సరిపోతుంది. అలాగే చివరిగా దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక 2 వెల్లుల్లిపాయలు ఒలిచేసి ఇలా కొన్ని మిక్సీలోకి వేసేసి కొన్ని డైరెక్ట్గా ఈ విధంగా పచ్చళ్ళలోకి వేసేసుకుంటే బాగుంటాయి.
తర్వాత మనం మిక్సీలో వేసింది కూడా మరీ మెత్తగా కాకుండా పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకొని వేసుకుంటే చక్కగా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది పచ్చడికి. ఇలా చివర్లో వేసుకొని ఈ వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లిపాయలు కూడా మొత్తం ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కలిపేసుకొని మనము మూత పెట్టి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డేకి చూస్తే చక్కగా ఆయిల్ తేలి చాలా బాగా మనకి ఆయిల్ అదంతా కూడా సరిపోతాయండి. మనం కొలతల ప్రకారం పెట్టుకుంటే ఈ పచ్చడి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్న ఈ కొలతలతో తప్పకుండా అందరూ ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఆ తర్వాత మూత పెట్టేసుకొని నెక్స్ట్ డేకి నేను చూపిస్తా చూడండి. ఆయిల్ కూడా చక్కగా చూడండి, ఇదంతా మనకి ఆయిల్ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. మనకి ఇంకొక రోజు ఆగితే ఇంకా కొంచెం ఆయిల్ అనేది పైకి కనిపిస్తూ ఉంటుంది. నేను ఇది నెక్స్ట్ డే నైట్ కలిపాను, నెక్స్ట్ మార్నింగే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకి ఆయిల్ కనిపిస్తూ ఉంటుంది. అంతే అండి, నేను చూపించిన ఈ కొలతలతో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ పచ్చడి అనేది. ఒకసారి ఉప్పు చూసుకొని మనం కొంచెం తగ్గించే వేసాం కాబట్టి ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉప్పు కొంచెం వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నెలల వరకు కూడా ఉంటుందండి. బయట పెట్టుకుంటే 20 నుంచి ఒక 30 రోజుల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. ఇలా పచ్చడంతా కూడా ఒక డబ్బాలోకి ఎత్తేసుకున్న తర్వాత నేను ఈ గిన్నెలోకి అన్నం వేసి కలిపానండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.